మామూలుగా బ్యాగ్లన్నా హ్యాండ్ బ్యాగ్లన్నా మహా అయితే ఎంత ఉంటాయి? మామూలుగా మధ్యతరగతులు కొనుక్కునే వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు. ఇక HandBag అయితే లేడీస్ వాడే HandBag మహా అయితే ఒక పదివేలు, మహా అయితే ఒక ఇరవై వేలు. ఇంకా మరీ రిచ్గా ఉన్న వాళ్ళు కొనుక్కోవాలంటే లక్ష. అది ఇంకా మరి ఏ లెదర్తో తయారు చేస్తారో, లేదంటే డైమండ్స్ వజ్రాలతో ఏమన్నా తయారు చేస్తే ఒక పది లక్షలు, లేదు అంటే ఇంకా ఒక ఇరవై లక్షలు, ఒక యాభై లక్షలు. ఒక యాభై లక్షలు HandBag కూడా ఉంటుందంటే ఎవరు నమ్మరేమో. అది కూడా కొత్తది, అందులో బంగారపు తీగలు, బంగారపు తాళ్ళు, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ ఉంటే ఆ రేటు. డెబ్బై కోట్ల రూపాయల HandBag ఎక్కడైనా చూసారా? అది కూడా చిరిగిపోయి, చీకిపోయి, మాసిపోయి ఎవరో వాడేసింది. డెబ్బై కోట్ల రూపాయల HandBag ఖరీదు డెబ్బై కోట్ల రూపాయలట. ఎవరైనా నమ్ముతారా? కానీ నమ్మాలి. ఎందుకంటే అది సెకండ్ హ్యాండ్ హ్యాండ్ బ్యాగే, వాడేసిందే. ఎందుకంటే కొన్ని కొన్ని వేలం పాటలు పడతా ఉంటారు. ఇప్పుడు గాంధీ గారు వాడిన చెప్పులు వేలం పాటలు ఇన్ని లక్షలు దక్కించుకున్నారు, ఇన్ని కోట్లు దక్కించుకున్నారు, ఇలా కొంతమంది ప్రముఖులు. వాళ్ళంటే స్వాతంత్ర సమరయోధులు, అప్పట్లో వాళ్ళు వాడారు. దాన్ని వాళ్లకు గుర్తుగా వాళ్ళ మీద అభిమానంతో అన్ని లక్షలు అన్ని కోట్లు పలికి కొనుక్కున్నారు అనేది. అయితే ఇక్కడ ఒక హీరోయిన్ వాడిన HandBag గట డెబ్బై లక్షలకు అమ్ముడుపోయిందంట. ఆ బ్యాగ్ క్రేజ్ ఏంటి అంటే హాలీవుడ్ నటి వాడిన బ్యాగ్ అంట. అందాల హాలీవుడ్ నటి వాడిన బ్యాగ్. ఆ క్రేజ్ వల్ల ప్రఖ్యాత ఫ్రెంచ్ నటి దివంగత జెన్ బిర్కిన్ వాడిన HandBag ఎనభై రెండు లక్షల డాలర్లు పలికిందంట. అంటే మన కరెన్సీ ప్రకారం డెబ్బై కోట్లు అనమాట. అలాగ ఆమె వాడిన బ్యాగ్ డెబ్బై కోట్లకు అమ్ముడుపోయి ఒక చరిత్ర సృష్టించిందట. ఒక HandBag ఎంతటి ధర వేలంలో పలకడం ప్రపంచ చరిత్రలోనే ఇది తొలిసారట. ప్రఖ్యాత సౌత్ బి వేలం సంస్థ దీన్ని ఆన్లైన్లో విక్రయించింది. పది లక్షల డాలర్ల బిడ్డింగ్తో మొదలైన వేలం పాట క్షణాల్లో కోట్ల దాటేసి కొత్త రికార్డు కొట్టేసింది. ఎట్టకేలకు జపాన్ జపాన్కు చెందిన ఒక అజ్ఞాత వ్యక్తి ఈ బ్యాగ్ను సొంతం చేసుకున్నారు. ఇంతకీ బిర్కిన్ అంటే ఎవరో తెలుసా? ఫ్రెంచ్ సినీ నటి ఈమె. ఫ్రెంచ్ సినిమాల్లో ఒక ఊపు ఊపిన అలనాటి ప్రఖ్యాత బ్రిటిష్ నటి జెన్ బిర్కిన్. నేపథ్య గా గాయనిగా, ఫ్యాషన్ డిజైనర్గా, సామాజిక కార్యకర్తగా ఇలా పనిచేసిన ప్రతి రంగంలోనూ తనదైన ముద్ర వేసుకున్నారు ఆమె. నాటి సినీ ఫ్యాషన్ ప్రపంచ ఐకాన్గా వెలిగిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పద్నాలుగున లండన్లోని మెరీలీబైన్లో జన్మించారు. డెబ్బై ఆరవ ఏట ప్యారిస్లో తుది శ్వాస విడిచారు. హెర్మ్ లగ్జరీ వస్తువుల సంస్థగా ప్రత్యేకంగా బిర్కిన్ కోసం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ బ్యాగ్ తయారు చేసింది. ప్యారిస్ నుంచి లండన్ వెళ్తున్న విమానంలో బిర్కిన్ పక్క సీట్లో హెర్మ్ సంస్థ చైర్మన్ జీన్ లూయిస్ డ్యూముస్ ప్రయాణించారు. విమానం ఎక్కినప్పుడు వస్తువులు పెట్టుకోవాలంటే వాంతి చేసుకునే కవర్లో పెట్టుకోవాల్సి వస్తుంది. మార్కెట్లో అందుబాటులో ఉన్న హ్యాండ్ బ్యాగ్లు అనేవి చిన్నగా ఉన్నాయి. అల్లిన బుట్టను వాడడం ఇబ్బందిగా ఉంది. కాస్తంత పెద్ద బ్యాగ్ తయారు చేయొచ్చుగా అని అతన్ని బిర్కిన్ కోరిందట.
అడిగిందే తడవుగా సంస్థలోని నిష్ణాతులను పురమాయించి అత్యంత నాణ్యమైన తోలుతో ప్రత్యేకతలతో పెద్ద బ్యాగును తయారు చేయించి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆమెకు బహుమతిగా ఇచ్చారట. ఈ బ్యాగ్లను ఇకపై మీ పేరుతో అమ్ముకోవచ్చా అని అడిగితే ఆమె సరే అన్నారట. ఆమె చాన్నాళ్ళ పాటు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొంభై నాలుగు దాకా రోజు ఆ బ్యాగ్ని వెంట తీసుకెళ్లారట. అందాల నటి చేతిలో మరింత అందంగా కనిపించిన ఆ బ్యాగ్కు ఫ్యాషన్ ప్రపంచం ఫిదా అయిందట. తర్వాత మరో నాలుగు బ్యాగులను కూడా కంపెనీ నుంచి ఆమె బహుమతిగా అందుకున్నారట. కానీ ఈ బిర్కిన్ బ్యాగ్ మాత్రం ఫ్యాషన్ చిహ్నంగా స్థిరపడింది. దాంతో హెర్మ్స్ తయారీ బిర్కిన్ బ్యాగుల ధర సైతం అమాంతం పెరిగిపోయింది. కేవలం అత్యంత సంపన్నులు మాత్రమే కొనగలిగే బ్యాగ్గా మారిపోయింది. ఎంత చరిత్ర ఉంది ఈ బ్యాగ్కి. అందుకే పాపం ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో పేరైతే రాయలేదు, కానీ ఆన్లైన్లో ఆ బ్యాగ్ని డెబ్బై కోట్ల రూపాయలు అంటే ఎనభై రెండు లక్షల డాలర్లకి ఆన్లైన్లో ఆయన కొనుక్కున్నాడు. ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక అరుదైన రికార్డుగా మిగిలిపోయింది.